కూడా వేసాం.
నాన్న, బీరకాయ.
బీరకాయ. హేమాన్షు, మనం ఇప్పుడు ఏం వేస్తున్నాం?
ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు కాదు, వెల్లుల్లిపాయలు.
ఉల్లిపాయలు. నీరేస్తా.
వీడియో తీయాలా? Hi friends, welcome to my channel. మేము గత కొన్ని సంవత్సరాలుగా హిమాచల్ ప్రదేశ్లో ఉంటున్నాం. మా క్వార్టర్స్ పక్కన ఉన్న స్థలంలో మేము కొన్ని రకాల కాయగూరలు అయితే వేసాము. చూపిస్తానండి. వారం రోజుల ముందు నుండి విపరీతమైన గాలి వర్షం కారణంగా కొన్ని మొక్కలు అయితే చనిపోయాయి. అప్పటికి వాటికి సపోర్ట్గా కర్రలు కట్టాము, కానీ లాభం లేకుండా పోయింది. అయితే ఇప్పుడు చూపిస్తున్న ఈ వంకాయ మొక్కలు మేము మే నెలలో విత్తనాలు వేస్తే ఇప్పటికి అక్టోబర్కి కాయలు వచ్చాయి. వచ్చే టైంలోనే ఇలా వర్షం కారణంగా, ఇలా పెద్ద వర్షం గాలి వల్ల ఇలా పాడైపోయాయి. ఈ మొక్కలు విత్తనం నుండి మొక్కలుగా మారి కాయలు రావడానికి 4 to 5 months అయితే సమయం పట్టింది. ఇక్కడ మేము మీకు చూపిస్తున్న ఈ కాయగూరల్లో కెమికల్స్ అయితే మేము అసలు యూజ్ చేయలేదు. సహజ ఎరువులు గతంలో మాత్రం ఉపయోగించాము. ఇక్కడ మేము కొన్ని బీరకాయలు, చిక్కుడుకాయలు, బెండకాయలు, కొన్ని కాయగూరలు అయితే వేసాము. అవి లాస్ట్ 3 మంత్స్లో మాకు ఎక్కడ కూడా కాయగూరలు కొనవలసిన అవసరం కూడా పడలేదు. ఇప్పుడు ఇక్కడ శీతాకాలం స్టార్ట్ అయింది. దానికి తగ్గట్టుగా వెల్లుల్లి అయితే వేసాము. వెల్లుల్లి వేసే వారం రోజుల తర్వాత అయితే ఈ వీడియోలో ఉంటుంది. స్టార్టింగ్లో చూసే ఉంటారు. తర్వాత ముల్లంగి, క్యాబేజీ, బొట్టు పూలు కూడా వేసాము. అయినా కెమికల్స్ యూజ్ చేయకుండా మనం పండించుకునే తింటే ఆ మజానే వేరే ఉంటుంది కదా. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.